కేసీఆర్ ఉన్నప్పుడు 2000 ఇచ్చిండు కదా, నీకేమన్నాడు?
అవును,
వచ్చిన తర్వాత 4000 ఇస్తా అన్నాడు కదా, మరి ఎట్లుంది ఇప్పుడు పరిస్థితి?
ఇస్తారు. పరిస్థితికి అంతే, 2000.
2000 లాగే ఉందా?
ఇంకా అవి కూడా ఇంతవరకు లేవు.
2000 కూడా ఇవ్వట్లేదా? ఏమైంది?
ఇస్తాడు 3 తారీఖు 4 తారీఖు
3వ తారీఖు ఇస్తారా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా ఎప్పుడు వచ్చాయి?
27, 28 తారీఖు ఇస్తుండే.
సో ఎట్లున్నా అంతే, 4-5 తారీఖులలో ఇస్తున్నారు. నీకు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగుందా? ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత పథకాలు అన్నాడు.
ఈ అందరూ ఒకటే కదా నాన్న, ఎవరిని ఏమనేటట్లేదు, ఇచ్చినప్పుడు తీసుకోవాలి అంతే.
ఇచ్చినప్పుడు తీసుకోవాలంటావు.
ఎవరిని
మరి నీకు ఎప్పుడు బాగుంది?
ఇక అప్పుడు అంతే, వాళ్ళదంతే వీళ్ళదంతే.
అట్ట ఎట్ట ఇప్పుడు రేవంత్ రెడ్డి 1 ఇయర్ అయింది, నీకు సన్న బియ్యం అన్నాడు, ఫ్రీ బస్ అన్నాడు, ఆ మహిళలకి డబ్బులు ఇస్తా అన్నాడు.
ఫ్రీ బస్ అంటే రోజు పోము కదా, రోజైతే పోము కదా ఫ్రీ బస్.
రోజైతే బోరు, ఎప్పుడో ఒకసారి.
అంతే, ఏం లే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినవి మీకు ఏమన్నా వస్తున్నాయా?
ఇల్లు ఇస్తా అన్నాడు కానీ ఏమి రాలే
ఇల్లు కూడా రాలేదా?
రాలే.
ఎన్నిసార్లు పెట్టినావు అప్లికేషన్?
ఒకటేసారి పెట్టిన ఆయన వచ్చినాక, ఆయన పెడితే ఈయన అటే, ఈయనకు పెడితే అటే.
ఆయన కేసీఆర్ గారు ఉన్నప్పుడు పెట్టినావు, ఇప్పుడు కొత్త సీఎం గారు వచ్చినప్పుడు పెట్టినావు, ఎవరు ఇలే?
ఈయన ఎవరు
మరేంది నమ్మకం ఉందా ఈ 3 ఏళ్ళలో ఇస్తాడని చెప్పి?
ఏమో మనకు తెలియదు కదా.
ఏమన్నా అడగాల సీఎం రేవంత్ రెడ్డి గారిని? ఏమన్నా అడగాలంటే అడుగు, చూసి అడుగు, అడుగు అడుగు.
వద్దు వద్దు, ఎప్పుడు అడగను నాన్న, వద్దు వద్దు నాన్న.
మరి ఇప్పుడు నీకు ఏమి రాలేదు అడుగు.
నాకు ఇల్లు రావాలని, డబ్బులు కూడా వస్తలేవు కదా నాన్న. 4000 అయితే 2000 ఇస్తున్నారు అంతే.
అవును.
ఇంకా
మొత్తానికి ఏమున్నాయి మరి నీకు రేవంత్ రెడ్డి మీద కంప్లైంట్లు ఏమున్నాయి?
ఎద్దు ఏం వద్దు,
ఏమొద్దు, ఏం మాట్లాడితే ఏమైద్దో అని భయం అవుతుందా?
మనం ఎందుకు అవన్నీ అందరితో పాటు మనం
అవును, అందరికి వస్తే మీకు వస్తుంది.
మనకు వస్తాయి. నాకు ఒకదాని కదా
మరి మీలాంటి వాళ్ళు ఎవరో ఒకరు బయటకు వచ్చి అడిగితేనే కదా తెలిసేది ఎవరికి వస్తున్నాయి అంటే.
మనకెందుకు,
సరే, మొత్తానికైతే బాగానే ఉంది ప్రభుత్వం.
బాగానే ఉండాలి. ఇచ్చినాం, ఆయన ఇష్టం ఎప్పుడైనా ఇయ్యని,
ఇంకొంచెం 3 ఏళ్ళు ఉంది, 3 ఏళ్ళలో మెరుగు అయితే బాగుంటుంది. ఎప్పుడైతే అప్పుడు తీసుకుంటావు.
ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకుంటాం.
సరే, ఓకే, thank you.
మనమైతే బలవంతం చేయలేము ఎవరిని.
చెయ్యాలా ఓటేసి గెలిపించుకొని మరి మాకు కావాలని అడిగితేనే ఇస్తాడు ఆయన.
ఈ నెల ఇస్తాను చూద్దాం.
ఈ నెల ఇస్తా అన్నాడు. సరే, సన్న బియ్యం వస్తున్నాయా?
ఏమో వస్తాం.
సన్నగా ఉన్నాయా? సరే. పింఛన్ వస్తుందా మా అమ్మ?
వస్తుంది. వస్తుంది.
ఎంత ఇస్తున్నారు?
2000.
4000 ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు.
లేదు. లేదు. వాళ్ళది పైసలు ఒక్కటి కూడా రాలేదు. ఒక్క పైసా కూడా రాలేదు. ముందుగాలది వచ్చింది. ఇది ఉన్నప్పుడు, ఇది వచ్చినప్పుడు ఏం వస్తలేదు.
ఫ్రీ బస్ ఎక్కినావు ఎప్పుడన్నా?
లేదు లేదు. నాకు నడవనికి రాదు. నేను బయటికి పోను. హ్మ్. నీ
ఓకే. అయితే
ఆ! నాలా పక్కకు ఉన్నాయి కదా! భయం ఉన్నది. మళ్ళీ
ఏంటి కాలువ పక్కన ఉందా?
రిజిస్ట్రీ ఉన్నది.
ఇల్లు హైడ్రా పేరుతో ఇట్లాంటివి ఏమన్నా జరుగుతుందని.
అది కట్టారు, అప్పుడు పైసలు ఇస్తారు అన్నారు, అది కూడా ఏమి ఇస్తలేదు. మళ్ళీ ఎట్లా చేస్తుందో ఏమో.
మరి ఇప్పుడు ఏమంటావు మొత్తానికి కేసీఆర్ గారు బాగా చేసినాడా, రేవంత్ రెడ్డి బాగా చేస్తున్నారా?
ముందు కలిసి మంచిగా ఉన్నది, ఇప్పుడు ఏం మంచిగా ఉన్నాయి? ఇప్పుడు ఏం అన్ని పిరమ్న అవుతుంది అన్నీ. ఒక బస్ ఫ్రీ చేస్తే రోజు మనం బస్సులో పోతావా? ఏమన్నా అగ్గు చేస్తే మంచిగా ఉంటుంది.
మరి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు నేను బాగా చేసిన, నమ్మకంగా ఉన్న, ప్రజల్లోకి అందరికి వెళ్తున్నాయి నా పథకాలు అని అంటున్నాడు.
గట్లనే చెప్తా, ఎవరు వచ్చినప్పుడు వాళ్ళు మంచిగా అంటారు, ఎవరు వచ్చినప్పుడు వాళ్ళు మంచిగా అంటారు.
అంతే అంటావు. మరి అన్ని అబద్ధాలు అంటావా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పిన?
మళ్ళీ లేకుంటే ఏంది, మాకు పెన్షన్ అంటే 4,000 ఇస్తాను, ఒక పైసా కూడా పెరగలేదు. ఇంకా ఏంది అయినా
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు చూస్తుంటారు దాన్ని, అడుగు ఏమన్నా అడగాలంటే అడుగు.
ఏం అదే పెన్షన్ ఎక్కువ చేస్తాను, చేస్తే మంచిగా, లేకుంటే ఏంది?
ఏం చేస్తావు లేకపోతే?
ఏం చేసేట్లేదు, ఏం చేసేట్టున్నది, ఎంత ఇచ్చింది వాళ్ళ దయ. ఇప్పుడు
నెక్స్ట్ గెలిపిస్తావా మరి? నెక్స్ట్ ఈసారి?
ఇప్పుడు మాకేమరక, ఇప్పుడు మాకు ఓటు కూడా రాదు నా పేరు మీద.
అయ్యో.
రాదు. ఎన్నిసార్లు ఆఫీస్లో పోయి కూడా ఇది చేసినప్పుడు ఓటు రాదు. అలా అందరూ వేస్తారు.
సరే, మొత్తానికి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ గెలవాలా, కేసీఆర్ గారు మళ్ళీ గెలవాలా?
ఎవరు మంచిగా చేస్తే వారు గెలవాలి.
వాళ్ళనే గెలవాలి.
అన్నీ మంచిగా చేయాలి.
అన్నీ మంచిగా చేస్తేనే మనం పిల్లలకు కూడా ముంగట మంచిగా కావాలి.
సరే, ఎట్లుంది కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లుంది?
కేసీఆర్ ఉంటే మంచిగా ఉంది. రేవంత్ రెడ్డి అంటే ఏం రావట్లేదు స్కీమ్ గికీమ్ అన్నీ.
కాదు, ఎలక్షన్ ముందు చెప్పినాడు కదా మీకు 6 గ్యారంటీలు అన్నాడు, ఇందిరా మిల్ ఇవన్నీ.
ఏం ఒక్క గ్యారంటీ కూడా రాలే మాకు. బస్ ఒక్క గ్యారంటీ కూడా రాలే మాకు.
ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడో ఇల్లులు కూల్చారు అని చెప్పేసి అన్నారు.
ఏమి చేయలే మాకు. డబల్ బెడ్రూమ్ రాలే, ఏం రాలే. బస్
బస్ మొత్తం బస్ అయిపోయింది.
మొత్తం కేసీఆరే, కేసీఆరే మంచిగానే.
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డి గురించి 1 ఇయర్ పాలన?
ఏం చెప్పాలి, సీఎంకి వచ్చిన 3 సార్లు ఆపుకోవాలి, 3 సంవత్సరం ఉండాలి మరి ఎట్లనే
ఇంకా 3 సంవత్సరాలు ఎట్లా కట్ట ఉండాలంట.
మరి.
ఏమో చేతడేమో, ఏమన్నా నమ్మకం ఉందా ఈసారినా?
ఏమో వాళ్ళకి తెలుసు, మాకేం నమ్మకం ఉంది.
ఇప్పుడు అసలు అట్లా నువ్వు బీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉంది నీకు మొత్తం.
మంచిగా ఉంది బీఆర్ఎస్ అంటే, మాకు ఏం టెన్షన్ ఉండలేదు ఏం.
కాంగ్రెస్లో ఏమైంది మరి? అంటే ఎవరు తప్పు అనుకుంటున్నావు నువ్వు? నాయకులు తప్పు అంటావా, లేదంటే సీఎంఏ ఏమి ఇయ్యట్లేదు అంటావా? సీఎం దగ్గరే ప్రాబ్లం ఉందా, మీ ఎమ్మెల్యేల దగ్గర ప్రాబ్లం ఉంది అనుకుంటున్నావా?
సీఎం దగ్గర అది స్కీమ్ చేసినారు, మొత్తం టైట్ చేస్తున్నారు, పోలీస్ వాళ్ళకి టైట్ చేస్తున్నారు, బిజినెస్ బంద్ చేస్తారు, అది ఇంకా ఏమో ఛాలెంజ్ చేస్తారు, బండి ఆపుకుంటాడు, బండి తీసుకుపోయిన పోలీసు వాళ్ళు చాలాన్ ఎక్కువ చేస్తారు.
బండ్లు ఎక్కువ ఎత్తుర్రా?
మరి అదే చాలాన్ కట్టి బండి తీసుకోమంటారు అట్లా పోలీసు వాళ్ళు. కేసీఆర్ ఉంటే సంవత్సరంకి ఒక మాఫ్ చేస్తుంది అది చాలాన్ గిలాన్. ఈ రేవంత్ రెడ్డి మాఫ్ చేయలేదు అది.
మొత్తానికి నువ్వు రేవంత్ రెడ్డి ఇబ్బంది పెడుతుండే నిన్ను, ఆ?
ఏం చేయాలి ఇప్పుడు, సీఎం వచ్చినా చూసుకోవాలి.
సీఎంఏ చూసుకోవట్లేదంట.
సీఎం చూసుకోవాలి మనంకి, మేమేం సీఎంకి చూసుకోవాలి.
సరే సర్లే, మొత్తానికి రేవంత్ రెడ్డి మరి సీఎంగా.
ఇల్లు కూడా కిరాయి, అది మాది డబల్ బెడ్రూమ్ కూడా రాలే ఎక్కడనే. ఫామ్ వేసిన ఫోటో తీసుకోపోయినా అంది. ఎప్పుడు వస్తుంది నమ్మకం ఉందా?
అడుగు మరి, సీఎం చూస్తుండు, అడుగు ఏం చేస్తాడు అడుగు, అడుగు నీకేం కావాలో అడుగు.
ఏం వద్దు పోనీ.
నమ్మకం పోయిందా?
దేవుడి మీద నమ్మకం ఇప్పుడు ఏం కాదు, పోనీ.
సరే సరే.
సరే, thanks భయ్యా.